నమస్కారం అండి. ఓటున్న ప్రతి నిర్మాతకి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు కాయలు కాసే చెట్టుకి రాళ్ళు వేస్తాం, అట్లాగే ఇప్పుడు రన్నింగ్ సినిమాలు తీసే వాళ్ళ మీదే ఏదో ఒక బురద జల్లి వాళ్ళని అలా ఇలా మాట్లాడి పబ్బం గడిపినట్టుగా చాలామంది మాట్లాడుతున్నారు కదా. రన్నింగ్ సినిమాలు తీసేవాళ్ళు లేకపోతే అసలు ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఛాంబర్లో ఆ ఊపు ఎక్కడ ఉంటుంది, అసలు ఆ కళ ఎక్కడ ఉంటుంది? సినిమా తీస్తేనే కదా ఎవరైనా. నేను చిన్న, ఇందాక ఎస్కేఎన్ గారు చెప్పినట్టు నేను కూడా చిన్న సినిమాలే తీశాను. మన స్థాయి కొద్దిగా మనం సినిమాలు తీసుకుంటూ ఉంటే మనం కొంచెం నిలబడతాం. నాకు నా మాట వినే హీరోతోనే నేను సినిమా తీస్తా, నా మాట నాకు ఎదురు మాట్లాడే హీరోతో అసలు నేను సినిమానే తీయలే ఇంతవరకు. అలా సినిమాలు తీసుకుంటే ఆరోగ్యకరంగా ఉంటాం నిర్మాతలు. నిర్మాత సోదరులందరికీ నాకు చిన్న రిక్వెస్ట్, ప్రోగ్రెసివ్ ప్యానల్ సపోర్ట్ చేస్తే మీరు అనుకున్నట్టు శాటిలైట్లో కానివ్వండి, ఓటీటీలో కానివ్వండి, థియేటర్స్లో కానివ్వండి, ఇందాక ఎస్కేఎన్ గారు చెప్పినట్టు ఆయనకు అందుబాటులో సమయం దొరకనప్పుడు నేను కూడా హెల్ప్ చేస్తాను. Two thousand twenty four twenty ఫైవ్లో నేను సుమారుగా ఎనిమిది సినిమాలు రిలీజ్ చేసి పెట్టా. కొత్త ప్రొడ్యూసర్స్ వస్తే వాళ్ళకి దిక్కుదాకా సహాయం కోసం రకరకాల తెలియక వస్తారు. నేను అప్పుడు చెప్పేవాడిని, మా సినిమా తీసేటప్పుడు ఎవరు చెప్పరేంటి బాబు, సినిమా అంతా తీసి కాపీ పడుతున్నావు తిరుగుతున్నారని. అలాగే ఇప్పుడు ఎవరైనా సినిమా తీద్దాం అనుకున్న వాళ్ళైనా కనీసం దాము గారు సజెషన్స్ ఇస్తారు కదా, అవి గొప్ప లెజెండ్స్, మనకి చిన్నప్పుడు అమ్మా నాన్న చెప్పినట్టు లెజెండ్స్ అవి. అలాంటి పట్టించుకోండి. అవి పట్టించుకోకుండా వాడు చెప్పేది ఏంది వీడు చెప్పేది ఏంది అనుకుంటే కొన్ని సినిమాలు బాక్స్ ఆఫీసులో ఆగిపోతున్నాయి. దయచేసి ప్రోగ్రెసివ్ ప్యానల్ మాటలు నమ్మి మీరు ముందుకు రండి, అందరికీ ఓట్లేయండి. ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక రకంగా మీకు సహాయపడతారు. కొంతమందికి థియేటర్ల ప్రాబ్లం వస్తుంది అన్నారు కదా, థియేటర్ల ప్రాబ్లం రానే రాదు. నిజంగా ఆయన ఎస్కే అని చెప్పినట్టు నేను చిన్న సినిమా తీసినప్పుడు మొదటి వారం ఎన్ని ఎన్ని థియేటర్లు ఇప్పుడు గుర్తులేదు పిల్ల జమీందారు సినిమాకి, అలా రెండో వారానికి డబల్ థియేటర్లు అయిపోయినాయి. అలా మనం మనం మంచి సినిమా తీస్తే మనకు ఎప్పుడు రన్నింగ్ సినిమా తీసే వాళ్ళతోనే మనకు సహాయాలు ఉంటాయి. సినిమా తీయకుండా కబుర్లు చెప్తుంటే అది ఎంతవరకు ఉపయోగం ఉంటుంది? ఇండస్ట్రీ కళకళలాడాలన్నా, ఛాంబర్ కళకళలాడాలన్నా ప్రోగ్రెసివ్ ప్యానల్ సపోర్ట్ చేయండి. ప్రతి నిర్మాతని మరొక రిక్వెస్ట్, రేపు అందరూ వచ్చి ఓటేయాలా, ప్రోగ్రెసివ్ ప్యానల్ సపోర్ట్ చేయండి. ముందు ముందు చాలా మంచి పనులు జరుగుతాయి ప్రోగ్రెసివ్ ప్యానల్ ద్వారా. వాళ్ళు కూడా చిన్న సినిమా పెద్ద సినిమా అని కాకుండా అందరూ కలిసికట్టుగా ఒక మంచి కార్యక్రమాలు చేయాలని చాలా మీటింగ్స్లో మాట్లాడుకున్నారు. స్వయంగా నేను కూడా విన్నాను. ఇది అందరికీ మంచి జరుగుతుంది. ప్రతి నిర్మాతని మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రోగ్రెసివ్ ప్యానల్ సపోర్ట్ చేయండి. వెనకాల దిల్ రాజు గారు, అరవింద్ గారు, దిల్ మన సురేష్ బాబు గారు, ఇంతమంది పెద్దలుండి ఏ సమస్య వచ్చినా వాళ్ళు గవర్నమెంట్తో మాట్లాడి మనకి ప్రాబ్లం సాల్వ్ చేయగలుగుతారు. ఈ నమ్మకంతో అందరూ చిన్న సినిమాని బతికించండి.
ప్రోగ్రెసివ్ ప్యానెల్కి సపోర్ట్ చేయండి. Thank you.